హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the home maker. ఈరోజైతే సరదాగా ఒక చిన్న వీడియో చేశానండి. అదేంటంటే నా ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అయితే మీకు చూపిద్దాం అనుకున్నాను. సో మీరు ఇయర్ రింగ్స్ అనగానే చాలా చాలా పెద్ద పెద్దగా అయితే ఊహించుకోవద్దు. నాకున్న ఇయర్ రింగ్స్ చాలా సింపుల్లో బడ్జెట్ ఫ్రెండ్లీ అన్నమాట. సో అలాంటి ఇయర్ రింగ్స్ అయితే మీ అందరికీ చూపించబోతున్నాను. ఎందుకంటే మన బడ్జెట్లో అనేది మనకి ఎవరి బడ్జెట్ వాళ్ళకు ఉంటుంది. సో నా బడ్జెట్లో నేను కొనుక్కునేవి. అంతేకాకుండా హెవీగా అయితే ఉండవండి. మీరు ఎక్కడో రాజమాత వేసుకునేంత ఇయర్ రింగ్స్ ఉంటాయని అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. నార్మల్గా సింపుల్గా ఒక నార్మల్ పీపుల్ వేసుకునే నార్మల్గానే ఉంటాయి అన్నమాట.
వీడియోనైతే
సో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి నా ఇయర్ రింగ్ కలెక్షన్స్ అయితే. అంతేకాకుండా వీడియో నచ్చిందనుకుంటే కనుక కంపల్సరీగా లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ అనేది నాకు ఎంతో మోటివేషన్ అనిపిస్తుంది. ఇంకా నా ఇయర్ రింగ్స్ చూస్తూ ఉండండి, నేనైతే మీతో మాట్లాడుతూ ఉంటాను. మనం ఆడవాళ్ళందరం కూడా షాపుకి కానీ లేదంటే ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళామంటే మన చూపంతా పెళ్లి మీద కంటే కూడా పక్కన వాళ్ళు వేసుకున్న నగల మీద, వాళ్ళు కట్టుకున్న చీరల మీద, వాళ్ళు కట్టుకున్న వాళ్ళు వేసుకునే హెయిర్ బ్యాండ్స్ లేకపోతే నగలు, వీటన్నిటి మీదే ఉంటుందని చెప్పొచ్చు నిజం చెప్పాలంటే. సో అందరికీ మనకి ఇది ఉన్నది అది లేదు అనే దానికంటే కూడా ముందు మనం ఉన్నా లేకపోయినా, కొనుక్కున్నా కొనుక్కోపోయినా వేరే వాళ్ళు చూసి అయితే ఆనందపడతా ఉంటాం. సో మనకి కూడా అలాంటివి తీసుకోవాలంటే చాలా మందికి మనలో వాళ్ళకి ఉంటుంది. సో అలాంటి ఇయర్ రింగ్స్ కలెక్షన్స్లో నాకైతే పర్సనల్గా ఇయర్ రింగ్స్ అంటే ఎక్కువ ఇష్టం. నా ఉద్దేశంలో అయితే ఎన్ని నగలు పెట్టుకున్నా ఆ తర్వాత ఇయర్ రింగ్స్ కరెక్ట్గా మ్యాచ్ లేకపోతే ఆ నగలకి అంత లుక్ రాదండి. మనం ఎన్ని హారాలు కానీ నల్లపూసలు కానీ ఎన్ని పెట్టుకున్నా కూడా ఇయర్ రింగ్స్ ఇచ్చే స్పెషల్ లుక్ అనేది చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఈరోజైతే నేను చెప్పే దాంట్లో ఇయర్ రింగ్స్ నా దానిలో అయితే ఎక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి. కొన్ని అయితే ఒక two fifty to three hundred cost ఉంటాయి, కానీ మిగతా అన్నీ కూడా హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రేంజ్లోనే తీసుకుంటాను అనమాట. ఎందుకంటే డైలీ వేరే కదండి, డైలీ వేర్గా ఉంటాను కాబట్టి, సో డైలీ వేర్గా వేసుకోవాలనుకుంటాను కాబట్టి తక్కువ కాస్ట్లోనే తీసుకుంటాను. అంతేకాకుండా తక్కువ కాస్ట్ అని చెప్పి మరీ క్వాలిటీ తక్కువలో అయితే తీసుకోను, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీతో తీసుకుంటాను. సో బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండాలనుకుంటాను కాబట్టి నా బడ్జెట్లో అయితే ఈ విధంగా అయితే రీజనబుల్ ప్రైజెస్లో ఉండే ఇయర్ రింగ్స్ అయితే నేను సెలెక్ట్ చేసుకుంటాను. అయితే వీటిలో కొన్ని గోల్డ్ కలర్లు ఉంటాయి, కొన్ని అయితే మెటల్ మెటల్ అయితే తీసుకున్నాను. కొన్ని గోల్డ్ అయితే ఒకప్పుడు యాక్చువల్గా గోల్డ్ చాలా ఫ్యాషను, ఇప్పుడైతే ఎక్కువ మెటలే ఎక్కువ ట్రెండింగ్ నడుస్తున్న ట్రెండ్ అనమాట. ఎక్కువ చాలామంది మన టీవీలో కానీ సీరియల్స్లో కానీ మూవీస్లో కానీ చూస్తే ఎక్కువ మనకి ఇలాంటి ఇయర్ రింగ్స్ లేదంటే కనుక మెటాలిక్లే ఎక్కువ కనపడతా ఉంటాయి. సో ఇప్పుడు బాగా మెటల్ రన్ అవుతున్న మోడల్ అని చెప్పచ్చు. సో నా collection మీరు కనుక గమనిస్తే ఎక్కువ ఉండేదైతే బుట్టల collection అనే చెప్తాను. ఎందుకంటే నాకు బుట్టలంటే మహా అంటే మహా పిచ్చి. ఒకప్పుడు బుట్టలు ఓల్డ్ ఫ్యాషన్ అని చెప్పచ్చు, కానీ ఈ మధ్య కాలంలో మనం ట్రెండ్ అయిన ఏం చెప్పాలంటే కనుక మంచిగా చెప్పాలంటే ఎక్కువ బుట్టలే. ఎన్ని మోడల్స్ వచ్చినా పైన స్టడ్స్ మాత్రమే మారుతూ ఉంటాయి, కానీ కింద బుట్ట మాత్రం రకరకాలుగా ఇస్తున్నారండి. నిజంగా ఒకప్పుడు బుట్టలు అంటే పాత మోడలు, ఎవరు పెట్టుకుంటారు ఈ బుట్టలు అని ఆహ్, చేస్ తీసేసేవాళ్ళన్నమాట. ఎవరు పెట్టుకునే వాళ్ళుగా రకరకాలు వచ్చినాయి. కానీ ఇప్పుడైతే ఆ బుట్టలే ట్రెండింగ్ అని చెప్పొచ్చు. సో, మీరు చూస్తుంటే గనక ఇక్కడైతే నేను నాలుగు రకాల బుట్టలు తీసుకున్నాను. అవన్నీ కూడా ఒకటే అన్నమాట. కాకపోతే పైన ఉన్న స్టడ్ అనేది మారుతా ఉంటది. దాంతో పాటు కలర్స్. ఎందుకంటే ఒక్కొక్క డ్రెస్‌కి నేను ఒక్కోలాగా పెయిరప్ చేసుకుంటాను. అంటే మ్యాచింగ్ డ్రెస్‌కి నాకు మ్యాచింగ్ అయ్యేలాగా ఉంటే ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి ఎక్కువ నేను మ్యాచింగ్ తీసుకోవడానికి ఇష్టపడతాను. ఆహ్, ఈవెన్ నేను డైలీ యేసుకునే డ్రెసెస్ మీదకి మ్యాచ్ అయ్యేటట్టుగా వేసుకుంటాను. అండ్ గోల్డ్‌వి ఉన్నా కూడా అవి పెట్టుకుంటా ఉంటాను. మధ్య మధ్యలో ఇవైతే ఆహ్, పెయిరప్ చేసుకుంటా ఉంటాననమాట.
ఇంకా అయితే నేను తీసుకున్న ప్రతిదానికి న్యాయం చేయాలనుకుంటాను.
ఉంటానండి. అందుకని చెప్పేసి ప్రతిదీ ఏదైతే యూజ్ చేశానో, ఏదైతే కొన్నానో ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయితే యూజ్ చేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్న బుట్టలైతే చాలా రోజుల క్రితం అనమాట. ఆల్మోస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ ఇయర్స్ అయింది. ఇప్పటికీ ఒక్క బీట్ కూడా పోలేదు కింద నుంచి. అవి ఆ బీట్స్ ఉన్నాయి కదా! ఒక్క బీట్ కూడా పోలేదు. అందులో మెటల్ చాలా అంటే చాలా బావుంటది. అసలు ఎన్ని సార్లు వేసుకున్నానో అసలు లెక్కే లేదనమాట. సో, అలాంటివి. అది కూడా సిక్స్టీ రూపీస్. సో, ఇదొచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అండి. కొంచెం హెవీగా ఉంది కదా! మనం ఒక one fifty to two fif two hundred ఉంటదేమో అని ఎక్స్‌పెక్ట్ చేస్తాము. కానీ చాలా తక్కువ కాస్ట్ అనమాట. ఇదైతే ఆన్‌లైన్‌లో తీసుకున్నాను. దీంతో పాటు మొత్తం ఫోర్ సెట్స్ తీసుకున్నాను. యాక్చువల్‌గా ఒకటైతే పెద్దదొచ్చింది. ఇంకా దాన్నైతే నేను తీసి పక్కన పెట్టేసాను అనమాట. సో, ఇది, ఇది కూడా హండ్రెడ్ రూపీస్. ఇది, అది బ్లాక్ ప్లస్ మీరు కింద పెట్టిన ఇప్పుడు పింక్ నెక్స్ట్ చూపించబోయేదనమాట. సో, ఇది కాదండి, నెక్స్ట్ చూపిస్తాను. సో, అవన్నీ కూడా ఒకేసారి ఆన్‌లైన్‌లో తీసుకున్నాను. త్రీ టైమ్స్ త్రీ తీసుకున్నాను ఎక్కువ ఒకేసారి. సో, మూడు కూడా హండ్రెడ్ హండ్రెడ్ పడ్డాయి. ఆహ్, కానీ ఆన్‌లైన్‌లో కూడా నేను చాలా తక్కువ పర్చేస్ చేస్తానండి. నాకెందుకో ఆన్‌లైన్ అంటే అన్నీ ట్రస్టబుల్‌గా నమ్మలేను. సో, అందుకని బాగా నచ్చినాయి అనుకుంటే ఇప్పుడిప్పుడు కొన్ని పర్టిక్యులర్ సైట్స్ ఉండడం వల్ల మనకి సో, గ్యారంటీగా మనం తీసుకోవచ్చు. లైక్ అమెజాన్ గానీ, ఫ్లిప్‌కార్ట్ కానీ, లేకపోతే మీషో గానీ, లేకపోతే మింత్రా గానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటిలో అయితే చాలా బావుంటాయి. నమ్మి తీసుకోవచ్చు. కానీ కొత్త సైట్స్‌లో అయితే మనం నమ్మలేం కాబట్టి సో, అలా తీసుకుంటాననమాట. నచ్చితే మాత్రం నేను ఒకేలాంటివి రెండు, మూడు రకాలు కూడా తీసుకుంటా. అంటే కింద హ్మ్, కలర్స్ మారటం గానీ, సేమ్ బుట్టలైతే గనక ఇప్పుడు మీరు చూస్తున్న బుట్టలున్నాయి గదా! అవైతే బ్రౌన్ కలర్ బుట్టలనమాట. దాంతో పాటు గ్రీన్ కలర్ కూడా తీసుకున్నాను. సో, ఇవి బావున్నాయి అని చెప్పేసి సేమ్ కలరు వేరే కలర్ ఉంటే డ వేరే డ్రెస్‌కి గ్రీన్ కలర్ డ్రెస్‌కి మ్యాచ్ చేసుకోవచ్చని చెప్పేసి ఈ విధంగా అయితే తీసుకున్నాను. సో, అదొక పిచ్చండి నాకు మ్యాచింగ్ అంటే మ్యాచింగ్ అనమాట. ఇంతకుముందు ఇంకా ఇప్పుడు చాలా తక్కువ మెయింటైన్ చేస్తున్నాను. ఒకప్పుడైతే డైలీ శారీస్ మీదకి bangles plus ear rings రెండు మ్యాచింగ్ పెట్టుకునేదాన్ని. కొంచెం ఇప్పుడేంటంటే కొంచెం వర్క్స్ ఎక్కువైపోయి అంత ఇంట్రెస్టింగ్‌గా అయితే రెడీ అవ్వలేకపోతున్నాను. ఒకప్పుడైతే ఇంకా బాగా రెడీ అయ్యేదాన్ననమాట. సో, ఇవి కూడా మన ఇక్కడ తీసుకునేయే. ఇవైతే నేను తమిళనాడులో తీసుకున్నాను. ఈ రీసెంటే. వీటి కలరే అంతనమాట. బ్లాక్ మెటల్ ఇది. సో, ఇవేంటంటే black studs plus white black stones, white stones వచ్చినాయి. సో, అది ఒక మోడలు. సో, ఇదైతే మీరు చూస్తుంటే చాలా బావుంటది ఈ మోడలయితే. నెమలి పించం పైనేమో నెమలొచ్చిద్ది. కిందేమో బుట్టలొస్తుంది. ఆ నెమలికి మళ్ళీ స్టోన్స్ వచ్చినాయి. పైన చూసారా నెమలి పించంలో ఎలా అయితే నెమలి పించం ఉంటుందో ఆ విధంగా ఉంది. చాలా బావుంటది మోడలయితే. ఇది పెట్టుకున్నా కూడా వైట్ డ్రెసెస్ మీద గానీ, డ్రెసెస్ మీదకైతే చాలా బావుంటుంది. సో, ఇదైతే ఇంకొక టైప్ ఆఫ్ ఇయర్ రింగ్స్. ఇవి కూడా మెటలే అనమాట. కిందైతే ఒక డ్రాప్ లాగా హ్యాంగ్ అవుతా ఉంటుంది. ఇవి కొంచెం పెద్దగా అనిపిస్తాయి, హెవీగా అనిపిస్తాయి. కానీ వెయిట్‌లెస్ పెట్టుకోవచ్చు. సో, ఇవైతే సిక్స్టీ రూపీస్ అండి. చాలా తక్కువ కాస్ట్. సో, నేనేంటంటే నాకు కాస్ట్ తక్కువ లేదా అనేది అసలు ఎప్పుడు చూడను. తక్కువ కాస్ట్, ఎక్కువ కాస్ట్ అనేది చూడను అసలకి. నాకు నచ్చింది అనుకుంటే మన రేట్‌లో వచ్చింది, రీజనబుల్‌గా ఉంది. ఈరోజు ఇవి వస్తువులు ఎక్కువ రోజులు మన్నుతాయి మన దగ్గర అనుకుంటే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాను. ఇంకా అవసరం లేదు మన దగ్గర ఉన్నాయి అనుకుంటే మాత్రం ఖర్చు పెట్టనండి. ఎందుకంటే అనవసరంగా పెట్టుకోవడం వేస్ట్ అనిపించింది నాకైతే. సో, ఇంకా ఇప్పుడు ఇవైతే నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ లేకపోతే సిక్స్ మంత్స్ బ్యాక్ తీసుకున్న బ్యాక్ తీసుకున్న ఇయర్ రింగ్స్ అనమాట. ఇప్పుడైతే ఇంకా ట్రెండింగ్‌లో ఉన్నాయండి ఇయర్ రింగ్స్ అయితే. మనం ఏదైనా వెబ్‌సైట్‌కెళ్ళి చూసామంటే ఎన్ని రకాల ఇయర్ రింగ్స్ వస్తాయో చెప్పలేను. కానీ అవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. సో, ఇవైతే కొంచెం గ్రాండ్ లుక్ ఉంటే కొంచెం కాస్ట్ అనమాట. అంటే కొంచెం అంటే పెద్ద రేజ్ పెద్ద కాస్ట్ ఏం కాదు. Two fifty to three hundred అనమాట ఇది. సో, ఇవైతే పైన పింక్ స్టోన్స్ వచ్చేసి కింద అయితే అలా వస్తే కొంచెం వెయిట్ ఉంటాయి అయితే ఇవి. కానీ లుక్ అయితే లుక్ వైజ్గా అయితే చాలా బాగుంటాయి. పింక్ దాని మీదకి, పింక్ డ్రెస్సెస్ మీదకి, కొంచెం పట్టు చీరల మీదకి అలాంటి వాటికి నేను పేరప్ చేసుకుంటాను. చాలా బాగుంటుంది. సో, ఇది దాంతో పాటే తీసుకున్నాను. పీచ్ కలరు. పైన వచ్చేసరికి మనకి లీఫ్ మోడల్ వచ్చేసి, కింద వచ్చేసరికి మళ్ళీ బుట్టలే. మీకు బుట్టలంటేనే బోర్ కొట్టేలాగా చేస్తానేమో. ఆల్మోస్ట్ మీరు గమనిస్తే అన్ని బుట్టలే ఉంటాయి నా దగ్గర. ఎక్కువ అలాంటివే తీసుకుంటాను అనమాట. నా ఫేస్కి కూడా అవి బాగా సెట్ అవుతాయి అనమాట బుట్టలు అనేవి. అందుకనేవి అలాంటి collection అయితే నేను సెలెక్ట్ చేసుకుంటాను. సో, మనం ఫేస్ తగ్గట్టుగా మనకి తగ్గట్టుగానే మనం ఎవరైనా సెలెక్ట్ చేసుకుంటాం కదా. సో, నేనైతే ఇలా అయితే సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. ఇవైతే వైట్ స్టోన్స్. సో, ఇంకా మనం చెప్పేది ఏముందండి, ఆడవాళ్ళకి నగలంటేనే చాలా ఇష్టం. నగలు లేకుండా అయితే ఎవరు బయటకు వెళ్ళాలి కూడా అనుకోరు. సో, ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళని తీసుకుంటా ఉంటాం అనమాట. సో, ఇక్కడ చూస్తే ఇయర్ రింగ్స్ ఇవైతే చాలా బాగుంటాయి. చాలా ఇష్టపడి తీసుకున్నా యాక్చువల్గా అయితే. ఆ బుట్టలు కూడా చాలా వ- క్వాలిటీ ఉంటాయి అనమాట. కానీ దాంట్లో స్టోన్స్ అయితే పోయినాయి రీసెంట్గానే. సో, అవి నాకైతే కనపడలేదు, అందుకని తీసి ఇంకా పక్కన పెట్టాను, స్టోన్ లేకుండా పెట్టుకుంటే బాగోదని. సో, ఇవైతే ఒక రెండు మూడు రకాల స్టడ్స్ అనమాట. Blue, brown, white. So, అప్పుడప్పుడు కొన్ని డ్రెస్సెస్ మీదకి ఇవి కూడా స్టడ్స్ కూడా పేరప్ చేసుకుంటా ఉంటాను. అన్నీ పెట్టుకుంటా ఉండాలండి. అన్నీ ఒకే ఒకేలాగా వెళ్తా ఉంటే మనకి రేపొద్దున ఎప్పుడన్నా స్టడ్స్ పెట్టుకున్నప్పుడు మన ఫేస్ అంతా పీకుపోయినట్టుగా లేదంటే బాగుండదు అనమాట లుక్. అందుకని అన్నీ ఒకసారి అది, ఒకసారి ఇది, కొంచెం పొడవుయి, ఒక చిన్నవి, మీడియం హై, మీడియం లెంత్ ఉన్నవి ఇలా మనం పేరప్ చేసుకుంటా ఉంటే మన ఫేస్కి అన్నీ అడ్జస్ట్ అవుతాయి. మనం ఒక్కసారి వేరే కొత్తగా కూడా అనిపించదు అనమాట. సో, ఇదైతే పర్ల్ సెట్ మీద వచ్చింది. యాక్చువల్గా అయితే ఇది కొంచెం పొడవుగా ఉంటుంది, ప- ఒక స్టిక్ టైప్లో ఉంటుంది అనమాట. కింద ఒక పర్ల్ అనేది హ్యాంగ్ అవుతూ ఉంటాయి. అవి ప్యూర్ పర్ల్స్ అండి. అవి సిల్వర్ మామూలు నెక్ సెట్కి పేరప్ పేరుగా వచ్చినాయి అనమాట. సో, ఇవి అన్ని కలెక్షన్స్. దీంతో పాటు ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో, ఇదైతే ఒక collection అనమాట. ఇది చాలా తక్కువ కాస్ట్, నాకు ఫార్టీ రూపీస్ ఏమో పడినట్టుంది. ఆ, ఇది కొంచెం చూడటానికి స్టడ్ అనేది పెద్దగా, బుట్ట అనేది చిన్నగా ఉంటుంది. కానీ పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఆ మ్యాచింగ్ శారీకి పెట్టుకుంటే మాత్రం లుక్ అయితే చాలా బాగుంటది. కాకపోతే కొంచెం పెద్దగా అనిపిస్తుంది అనమాట స్టడ్ అనేది.
సో, ఇంకా నాకు దగ్గర చాలా collection ఉందండి. కాకపోతే కొన్ని వాడేసినయి, కొన్ని పాతయి అయిపోయినాయి అనమాట. సో, అందుకని అవైతే చూపించలేదు. ఇప్పుడు నా దగ్గర ఉన్న collection అయితే మీకు చూపిస్తున్నాను. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి మీ అందరికైతే. వీడియో నచ్చింది అనుకుంటే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడిద్ది అనుకుంటే కనుక వీడియోని షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక వీడియో నచ్చింది అనుకుంటే కనుక మన ఛానల్లో కంటెంట్ చూసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి. ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. సో రేపైతే ఇంకొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. Keep watching Bindu.